మీనా హాల్లో కూర్చొని బట్టలు మడత పెడుతూ ఉంటుంది. అక్కడికి సుశీలమ్మ వస్తుంది. మీనా అంటూ వస్తుంది. ఏంటి బామ్మగారు కాఫీ తాగుతారా టీ తాగుతారా అనేసి అడుగుతూ ఉంటుంది మీనా. నాకు అవన్నీ ఏమొద్దు కానీ కరా తల్లి ఇట కూర్చో అనేసి మీనా ఇంకా నీ కూర్చొని పక్క పక్కన కూర్చొని ఇద్దరు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా మే సుశీలమ్మ అడుగుతూ ఉంటుంది ఇలా, ఈరోజు మీకు శాంతి ముహూర్తం పెడదాం అనుకున్నాను, పెట్టనా అమ్మ అనేసి పెట్టేనా అమ్మ అనేసి అడుగుతూ ఉంటుంది సుశీలమ్మ. ఆ మాటలకు మీనా సైలెంట్ అయిపోయి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇంకా మీనా సుశీలమ్మ చెప్తూ ఉంటుంది మీనాతోటి, బాలు ఏమీ తెలియని అమాయకుడమ్మా, అతడు తల్లి ప్రేమ నోచుకొని దౌర్భాగ్యుడు, తల్లి ప్రేమ కావాలని కోరుకున్నాడు. కానీ ఆ తల్లి ప్రేమ దొరకకపోయేసరికి తను తాగుటకు బానిసకై తను అలా తిరుగుబోతులాగా అయ్యాడమ్మా. అంతేకాని బాలు చాలా మంచివాడు అనేసి బాలు గురించి చాలా మంచి మాటలు చెప్తుంది మీనాకి. చెప్పేసరికి మీనా మనసులో అభిప్రాయం ఏర్పడుతుంది. బాలు ఎలా అయినా సరే మీ నువ్వు బాలు ఒకటవ్వాలమ్మా, నేను చచ్చేంత వరకు, నేను చచ్చిపోయే లోపు మీరిద్దరూ ఒక్కటవి కావడమే నాకు కావాల్సింది. నేను బతికుండగా మిమ్మల్ని ఇద్దరిని సంతోషంగా చూడాలి. నాకు బాలు చాలా మంచివాడమ్మా, తాగి తాగుడకు బానిస అయ్యాడు కానీ వాళ్ళు చాలా మంచివాడు, వాణ్ణి నువ్వు దగ్గరకు తీసుకొని అతన్ని మార్చాలి అనేసి ఇంకా సుశీలమ్మ మీనాకు ఎన్నో మాటలు చెప్తూ ఉంటుంది. మీనా ఇంకా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. చెప్పు తల్లి, నువ్వు చెప్తే కానీ నేను శాంతి ముహూర్తం పెట్టించను అనేసి చెప్తూ ఉంటుంది. సరే బామ్మగారు మీ ఇష్టము అనేసి ఇంకా మీనా అనేసరికి, అమ్మయ్య ఇప్పుడు నా ప్రాణం కుదుట పడింది, మీ ఇద్దరిని సంతోషంగా చూడడమే నాకు కావాలి అనేసి ఇంకా సుశీలమ్మ అంటూ ఉంటుంది. మీనా ఇంకేమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. తర్వాత సీన్లో ఏం జరుగుతుందో మన ఛానల్ తెలుసుకుందాం.